Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ ఫార్టీ. ఐదు నిమిషాల తర్వాత మిథున్ తేరుకున్నాడు. నేను అనుకున్నది నెరవేరాక ఈ బాధ నేను ఊహించిందే. జీవితాంతం ఈ బాధను భరించడానికి సిద్ధపడే సంజన కోసం పార్ట్నర్ని వెతికాను. సంజనకి పర్ఫెక్ట్ పార్ట్నర్ దొరికాడు. సంజన లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది. అది చాలు నాకు. ఎంత నరకానైనా భరిస్తాను అనుకొని కార్ ఎయిర్పోర్ట్కి పోనిచ్చాడు మిథున్. నేను చూస్తూ చెప్పలేకపోతున్నాను అని సంజన సిగ్గుపడుతూ కన్రెప్పలు కిందికి వాల్చి I love you అని చెప్పింది మృదుమధురంగా. హలో మేడం, అలా కళ్ళు దించి చెప్తే ఎలా? కళ్ళలోకి చూస్తూ I love you చెప్పు అని అన్నాడు నిఖిల్. సంజన కళ్ళు పైకెత్తి తన చేతిలో ఉన్న ఫోటోను చూస్తూ I love you Mithun అని చెప్పింది ప్రేమగా. సరిగ్గా అప్పుడే గాలికి ఆమె చేతిలో ఉన్న మిథున్ ఫోటో ఎగిరిపోయింది. సంజన పరిగెత్తి ఫోటో పట్టుకొని I love you Mithun, I love you so much అంటూ మిథున్ ఫోటోని ముద్దు పెట్టుకుని ప్రేమగా తన గుండెలకు హత్తుకుంది. ప్రాక్టీస్ అయిపోయిందా, ఇక వెళ్దామా అని అడిగాడు నిఖిల్ నవ్వుతూ. ఓకే అంది సంజన. నిఖిల్ బైక్ స్టార్ట్ చేయగానే సంజన అతని వెనకాల కూర్చుంది. కాసేపట్లో బైక్ మిథున్ ఉంటున్న ఇంటి ముందు ఆగింది. బైక్ దిగిన సంజన నర్వస్గా ఉండటం చూసి, హే don't be nervous, ధైర్యంగా మిథున్కి ప్రపోజ్ చేయి ఓకేనా అన్నాడు నిఖిల్. అంటూ తలూపింది సంజన. పద అంటూ నిఖిల్ ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే వాచ్మెన్ వాళ్ళని ఆపి, మిథున్ సార్ గంట క్రితమే వెళ్ళిపోయారు అని చెప్పాడు. సంజన టెన్షన్గా నిఖిల్ని చూసింది. ఈ సిటీలోనే ఉండుంటాడు, నేను కాల్ చేస్తాను, don't worry అంటూ నిఖిల్ మిథున్కి కాల్ చేశాడు. సంజన ప్రపోజ్ చేసిందని చెప్పడానికి కాల్ చేస్తున్నాడు. I'm sorry Nikhil, నీ సంతోషాన్ని నేను పంచుకోలేను. నువ్వు ఈ విషయం నాకు చెప్పాక నా మనసు పడుతున్న బాధ నా గొంతులో నీకు తెలిస్తే నా ప్రేమ విషయం నీకు తెలిసిపోతుంది. ఇన్ని రోజులు నా ఫీలింగ్స్ నీకు తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాను నిఖిల్, ఇప్పుడు నా వల్ల కాదు అని బాధగా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు మిథున్. నిఖిల్ కాల్ చేస్తూనే ఉన్నాడు. మిథున్ ఫోన్ని సైలెంట్లో పెట్టాడు. ఎక్కడున్నావు బ్రో అని నిఖిల్ మిథున్కి మెసేజ్ చేశాడు. మిథున్ ఆ మెసేజ్ చూసి ఎయిర్పోర్ట్ అని రిప్లై ఇచ్చాడు. అప్పుడే వెళ్ళిపోతున్నావా? ముంబైలో ఒక స్పాన్సర్ నన్ను కలవాలని చెప్పారు, అందుకే వెళ్తున్నాను అని రిప్లై ఇచ్చాడు Mithun. Okay bro, happy journey అని మెసేజ్ పెట్టి సంజన వైపు చూశాడు నిఖిల్. ఏమైంది అని అడిగింది సంజన. మిథున్ ఎయిర్పోర్ట్లో ఉన్నాడు అని చెప్పాడు నిఖిల్. మధ్యాహ్నం వెళ్తాడని చెప్పావు కదా, ముంబైలో ఎవరినో కలవాలంట, అందుకే వెళ్ళాడు అని చెప్పాడు. సంజన కళ్ళలో నీళ్లు తిరిగాయి. హే పిచ్చి పిల్ల, ఏడుస్తున్నావా అంటూ నిఖిల్ ఆమె కన్నీళ్ళను తుడిచి ఒక వన్ వీక్ వెయిట్ చేయి సంజన అని అన్నాడు.
మిథున్ని చూడకుండా ఈ వన్ వీక్ ఉన్నాను, మరో వన్ వీక్ ఉండాలంటే నా వల్ల కాదు. నేను ఇప్పుడే మిథున్ని చూడాలి, నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది సంజన. ఓకే పద, ఫాస్ట్గా వెళ్దాం అంటే అమ్మని బైక్ ఎక్కించుకొని ఫాస్ట్గా ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాడు నిఖిల్. ఇద్దరు లోపలికి వచ్చారు. నిఖిల్ ముంబై ఫ్లైట్ గురించి ఎంక్వైరీ చేశాడు. ఐదు నిమిషాల క్రితమే ఫ్లైట్ వెళ్ళిపోయిందని విని సంజన ఏడుస్తూ చైర్లో కూర్చుంది. జస్ట్ వన్ వీకే కదా, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు అని అడిగాడు నిఖిల్. నువ్వెవరినైనా ప్రేమిస్తే నీకు తెలుస్తుంది ఒక వారం ఒక సంవత్సరంతో సమానమని. జస్ట్ వన్ వీకా? ప్రేమించిన వాళ్ళకి దూరంగా ఉండే ఒక్కొక్క నిమిషం ఎంత బరువుగా భారంగా గడుస్తాయో నీకు తెలుసా? ఏడుస్తున్న అంది సంజన. ప్రేమిస్తే ఒక వారం కూడా వదిలి ఉండలేరా, మరీ సిల్లి కాకపోతే అంటూ నవ్వాడు నిఖిల్. సంజన కోపంగా లేచి బయటకు వచ్చేసింది. సంజన ఆగు అంటూ నిఖిల్ ఆమె వెనకే వచ్చాడు. బోరు నేడవడానికి ఎక్కడికైనా తీసుకెళ్ళనా అల్లరిగా అన్నాడు నిఖిల్. సంజన నిఖిల్ని ఉరిమి చూసింది. నిఖిల్ నవ్వుతూ పద ఇంటికి వెళ్దాం అన్నాడు బైక్ ఎక్కుతూ. సంజన అతని వెనక సైలెంట్గా కూర్చుంది. ఇద్దరు ఇంటికొచ్చారు. సంజన ఎవరో తెలియని వాళ్ళు కూడా ఆమెను చూసి ఈ చీర నీకు చాలా బాగుందని పొగిడారు. లిఫ్ట్ నుండి బయటకు వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు అక్కడున్న సంజనను చూసి ఈ చీరలో చాలా బాగున్నావమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. నిఖిల్ సంజన లిఫ్ట్ ఎక్కారు. నీ చీరకి చాలా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి సంజన, మిథున్ టేస్ట్ వండర్ఫుల్. నేను ఈ చీరలో ఊహించుకుని కొన్నట్లున్నాడు, అందుకే ఈ చీర నీకు ఇంత పర్ఫెక్ట్గా సెట్ అయింది అని అన్నాడు నిఖిల్. సంజన చిన్నగా నవ్వింది. అమ్మయ్య నవ్వేశావు, నిన్ను నవ్వించేసరికి నా గొంతు పోతుందేమోనని భయపడ్డా, thank God నా గొంతు బతికిపోయింది అని గొంతుని తడుముకున్నాడు నిఖిల్. సంజన నిఖిల్ భుజం మీద ఒక్కటిచ్చింది. వాళ్ళ ఫ్లోర్లో లిఫ్ట్ ఆగింది. ఇద్దరు బయటకొచ్చారు. సంజన నిఖిల్తో పాటే అతని ఇంటి ముందు ఆగింది. ఏమైంది అని అడిగాడు నిఖిల్. రవలి ప్రశ్నలతో చంపేస్తుంది, ప్రిపేర్ అవ్వాలి అంది సంజన. నిఖిల్ తలుపు తెరిచి let's go అన్నాడు. సంజన సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చింది. నిఖిల్ సంజనకి కూల్ వాటర్ ఇస్తూ కూల్ అవు అన్నాడు. నేను నిన్ను ఇష్టపడుతున్నానని రవలి అనుకుంటుంది, నేను నిన్ను ప్రపోజ్ చేయడానికే వెళ్ళాననుకుంటుంది. మిథున్ నా ప్రేమను ఒప్పుకున్నాకే దానికి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు అది అడిగే ప్రశ్నలకి నేనేం ఆన్సర్ చెప్పాలో తెలియట్లేదు. పోనీ నిజం చెప్పేనా అని అడిగింది సంజన. నీ ఇష్టం అని అన్నాడు నిఖిల్. మన స్నేహాన్ని అది ప్రేమ అనుకుంటుంటే నేను భరించలేకపోతున్నాను. ఈ రోజే దానికి నిజం చెప్పేస్తాను అంటూ లేచింది సంజన. నిఖిల్ సంజనని కూర్చోబెడుతూ తర్వాత చెప్పొచ్చు, లంచ్ ఆర్డర్ చేశాను, కాసేపట్లో వస్తుంది, తినేసి వెళ్ళు. మార్నింగ్ నువ్వు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అన్నాడు. నాకు ఆకలిగా లేదు, నేనేం తినను అంది సంజన.
దిగులుగా ఉన్న నీ మనసుకి ఆకలి వేయకపోయినా నీ కడుపుకి ఆకలి వేస్తుంది. అది నువ్వు పట్టించుకోకపోయినా నేను పట్టించుకుంటాను. నిఖిల్ కేరింగ్ చూసి సంజన అతనిని అలాగే చూస్తుండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు నిఖిల్. మన మధ్య ఇంత తక్కువ పరిచయానికి నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యావు. నా మీద ఇంత కేర్ చూపిస్తున్నావు. నీకెలా thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు నిఖిల్ అని అంది సంజన. నువ్వు ఫ్రెండ్లా దొరకడం నా అదృష్టం, నేను నీకే thanks చెప్పాలి అని అన్నాడు నిఖిల్. లంచ్ చేశాక సంజన తన ఇంటికి వచ్చింది. రవలి బ్యాగ్ భుజాన వేసుకుని సంజనకి ఎదురైంది. అప్పుడే వచ్చేసావా? రాత్రి వరకు రావనుకున్నానే. రవలి గొంతులో వెటకారం ధ్వనించింది. నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడిగింది సంజన. ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్తున్నాను, వస్తావా? మూడ్ లేదు, నువ్వు వెళ్ళు. ఏమైంది డల్గా ఉన్నావు? నిఖిల్ నీ ప్రపోజల్కి ఒప్పుకోలేదా అని అనుమానంగా అడిగింది రవలి. నేను ప్రపోజ్ చేయలేదు అని చెప్పింది సంజన. ఎందుకు? అతను వెళ్ళిపోయాడు, మిథున్ ఉద్దేశించి చెప్పింది సంజన. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎవరినో కలవాలని వెళ్ళిపోయాడు. ఈ రోజు కాకపోతే రేపు ప్రపోజ్ చేయొచ్చులే, దానికే డల్ అవ్వాలా? సరే వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రా, సినిమాకి వెళ్దాం అని అంది రవలి. నాకు మూడ్ లేదన్నాను కదా, మూడ్ లేకపోతేనే వెళ్ళాలి గో అంటూ సంజనని బెడ్రూమ్లోకి పంపించింది రవలి. సంజన చీర మార్చుకుని సల్వార్ వేసుకుని రెడీ అయి వచ్చింది. ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్లారు. అది కీర్తన నటించిన సినిమా. ఆ సినిమాలో కీర్తన యాక్టింగ్ సంజనకి తెగ నచ్చేసింది. ఇంటర్వెల్లో పాప్కార్న్ తింటూ ఈ హీరోయిన్ ఎంత అందంగా ఉందో అంత అద్భుతంగా నటించింది అని మెచ్చుకుంది సంజన. అందుకే ఆమె టాప్ హీరోయిన్ అయింది అని అందొక ఫ్రెండ్. ఈమె బాయ్ ఫ్రెండ్ ఎవరు అని క్యూరియస్గా అడిగింది సంజన. చాలామంది సెలబ్రిటీస్ ప్రపోజ్ చేశారు కానీ ఆమె ఎవరిని ఒప్పుకోలేదు. She's not like other actors, she's unique. ఆమె మనసుకి నచ్చే వ్యక్తి కోసం ఎదురు చూస్తుంది అని చెప్పింది ఇంకో ఫ్రెండ్. ఎవరో ఆ lucky boy, I want to see him అని అంది సంజన. ఇంతలో లైట్స్ ఆఫ్ అయ్యాయి. సినిమా స్టార్ట్ అయింది. సినిమా బాగుండటంతో అందరు ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. సినిమా అయిపోగానే షాపింగ్కి వెళ్దామన్నారు సంజన ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ లేదని సంజన అంటున్నా ఆమెను ఒప్పించి షాపింగ్కి తీసుకెళ్లారు.